ఆ పేరులోనే ఒక కిక్ ఉంది, వాస్తవమా కాదా? మామూలుగా ఒక మనిషి యావరేజ్ లైఫ్, సగటు వయసు 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు బతుకుతాడు. నౌ డేస్ లేటెస్ట్ రీసెర్చ్లో 100 ప్లస్ లేకి బతకగలిగే పరిస్థితులే పోతున్నాం. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఒక చిరస్మరణీయుడు 150 ఏళ్ల తర్వాత కూడా నిత్య యవ్వనంగా ఈ భారతదేశంలో బతకగలుగుతున్నాడంటే that is Sardar at 150 అని ఆలోచన చేసుకోండి. ఆయన త్యాగాలు గుర్తు చేసుకోండి, ఆయన పోరాట పటిమ గుర్తు చేసుకోండి, దేశం పట్ల ఆయనకు ఉన్నటువంటి భక్తిని కానీ కమిట్మెంట్ కానీ గుర్తు చేసుకోండి పిల్లలు. ఒక మనిషి బతకడం అంటే అందరూ బతికినట్టు బతకడం వేరు. 150 సంవత్సరంలో కూడా యావత్ భారత జాతి కూడా గుర్తు పెట్టుకునేటట్టు బతకడంలోనే ఆ పేరు ఔన్నత్యం కానీ ఆ మనిషి గొప్పతనం కానీ ఉందని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో అవసరానికి మించి ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడుతున్నటువంటి జీవన బాంధవ్యాల్లో జాతికి మనం ఇవ్వాలనే ఆలోచన ప్రతి నిమిషము గుర్తు చేసేది ఇటువంటి మహానుభావులే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశానికి ఇవ్వాలా, రాష్ట్రానికి ఇవ్వాలా, మన ఊరికి కూడా అంతో ఇంత ఇవ్వాలా. 10 మంది కోసం బతికితే ఏ రకంగా జాతి మొత్తం, ఊరు మొత్తం, దేశం మొత్తం గర్వపడే విధంగా వారి జీవితం ఉంటుందో, జీవిత చరిత్ర ఉంటుందో వీరే మనకు ఒక ఉదాహరణగా మనం అందరూ చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మరొకసారి పిల్లలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఇటువంటి కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎప్పటికప్పుడు మన బిడ్డలకు కూడా దేశభక్తిని అణువణువునా నింపేటువంటి కార్యక్రమాలు అనునిత్యం జరగాలనే ఆలోచనతో నిర్వహిస్తున్నటువంటి ఈ సర్దార్ 150 యూనిటీ మార్చ్ లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, కేవలం ఇది ఒక యూనిటీ మార్చే కాదు, అవసరమైతే దేశం కోసం మళ్ళీ ప్రాణాలు అర్పించడానికి ప్రతి పౌరుడు సిద్ధంగా ఉన్నాడని ఒక సందేశాన్ని పంపించే విధంగా ఈ ఆలోచనని, స్ఫూర్తిని మీరు కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సర్దార్ 150 150వ పుట్టినరోజు జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.